అల్లరిని డిఫైన్ చేసి తెలుసుకోవాలి సార్ మనం. ఏది అల్లరి మనం ఫస్ట్ డిఫైన్ చేసుకోవాలి, రైట్? మిక్సీ తిప్పిండు, అల్లరేనా? ఏది అల్లరి? మనకు అన్ని అల్లర్లే. మనం టీవీ పెట్టుకుంటే వాడు రిమోట్ గుంజుకుంటే అల్లరే, అల్లరేనా మనది? అది డిఫైన్ చేసుకోవాలి ఫస్ట్. ఏంది అల్లరంటే ఏంటిది, ఏంటి what is that అల్లరి, రైట్? ఇప్పుడు మీరు పొద్దున్న లేవగానే చకచక నీట్గా పొద్దున మనము లేవాలి, పళ్ళను బాగా తోమాలి, పాలు తాగాలి, బ్యాగ్ వేసుకోవాలి, స్కూల్కి పోవాలి అని చకచక చక నడిచే పిల్లగాలు ఎవరు ఉన్నారు అసలుకి? హలో, 1000 సంవత్సరాలు ఉన్నారా? గత 1000 సంవత్సరాలు ఎవరు ఉన్నారా? వచ్చే 1000 సంవత్సరాలు ఎవరు ఉండడు, అట్లా ఉంటారు అసలు. అట్లా కనుక మీ పిల్లవాడు పొద్దున్న లేచి చక్కన లేచి చకచక పళ్ళు తోముకొని పాలు తాగి స్కూల్కి వచ్చిందంటే ఏదో ప్రాబ్లం లెక్క, మీ వానికి ఏదో ప్రాబ్లం ఉన్న లెక్క. పక్క నాన్న దగ్గర పట్టురావాలి, సార్ మావాడు నేను చెప్పింది చెప్పిన వింటాను సార్ అని నా దగ్గర పట్టురావాలి, అప్పుడు నేనేం చూస్తాను నేను. ఓకే, మీరు చెప్పింది వినకపోతే is absolutely fine. మీరు ఇట్లా ఇట్లా మూసపోస్తారు, చాలా హ్యూజ్ ఉన్నది ఇక్కడ, కెపాసిటీ బాగున్నది. మీ నిజంగా మీ పిల్లవాడు చేసే అల్లరిలా ఒక మీరు మందలించేది 10% కంటే ఎక్కువ ఉండదు. నేను చెప్తా, నన్ను కొడతారు కానీ నేను చెప్పా విషయం, నేను ఒక 10% కన్నా ఎక్కువ ఉండదు. మిగతాని కూడా రిక్వైర్డ్ వాడికి. అది చేయకపోతే కష్టం, పిల్లవాడు చేయాలా. ఆ 10% మీరు ఓవర్గా తనను తాను హర్ట్ చేసుకుంటాడు ఆ చేసే పనులలో, అక్కడ మనం పోయి ఆపాల్సి వస్తుంది. ఈ ఇద్దరు పిల్లలు కొట్టుకోవడం కానీ, ఎస్పెషల్లీ మొండి చేయడం కానీ, ఓకే, ఇవన్నీ ఉంటాయి. అంటే పిల్లలు ఏంటంటే సార్, మనకంటే ఒక 10 రెట్లు వారు 20 రెట్లు తెలియగలరు వాళ్ళు. పిల్లలు మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరేమనుకుంటారంటే నేను పిల్లల్ని ట్రైన్ చేస్తున్నా మీరు అనుకుంటారు, కాదు, మీ పిల్లలు మిమ్మల్ని ట్రైన్ చేస్తారు. ఒక 2 yearsలో మొత్తం మీరు వాళ్ళకి ఏం కావాలా, ఏం తీసుకోవాలా, వీళ్ళ దగ్గర నుంచి ఏం పని అవుతుంది, వాళ్ళ నుంచి ఏం పని అవుతుంది, వీళ్ళ నుంచి ఏం పని అవుతుంది, మొత్తము ట్రైనింగ్ మీకు చేసి పెడతారు మొత్తం. నాకు చాక్లెట్ కావాలా, ఏ ఈయన తాత <laughs> నాకు తెలుసు, ఏ ఇక్కడ వేస్ట్. వాళ్ళ పిల్లలు వాళ్ళు ఏడుపు, వాళ్ళు ఏడిస్తే ఏడుపు, వాళ్ళు ఏడుపును వేస్ట్ చేయరు సార్. వాళ్ళు పిల్లలు ఏడుపును ఇన్వెస్ట్ చేస్తారు, వాళ్ళు ఏడుపు వేస్ట్ చేయరు. వాళ్ళు ఏం సార్, ఏడుపుని పెట్టుబడి పెడితే ఎక్కడైతే లాభం వస్తుందో అక్కడనే పెట్టుబడి పెడతారు వాళ్ళు. వాళ్ళు పెట్టుబడి ఏడుపు, లాభం లేని చోట అసలు వాళ్ళు ఏడు కూడా ఏడు. అమ్మదారి <laughs> వేస్ట్ చేస్తా కానీ తాత రాని ఆగు, తాత రాని ఆగు, తాత వచ్చిన తర్వాత తాత అంటే ఏ రారా రైట్, ఏం కావాలా రైట్, మీ నాన్న ఐస్ క్రీమ్ కొనిలే నేను కొనిస్తాను, ఆగా ఎందుకు వస్తారా బిడ్డ ఏడకు నేను కొనిస్తా, తాత దగ్గర పని అవుతుంది, నా దగ్గర కాదు, నా దగ్గర ఏడవరు.
అసలు కదా. సో వాళ్ళకి అది చాలా క్లియర్గా ఉంటుంది సార్ మైండ్ లోపల. ఏడుపును వాళ్ళు వేస్ట్ చేయరు. అయితే వాళ్ళకి తెలుసు ఎట్లా పని చేయించుకోవాలని చెప్పేసి. సో ఈ మిమ్మల్ని ట్రైన్ చేసే ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే వాళ్ళకి అర్థమవుతుందంటే అమ్మ దగ్గర ఇంతసేపు నేను మొండి చేస్తే, ఇంతసేపు ఏడిస్తే అమ్మ దగ్గర పని అవుతుంది, ఇంతసేపు నేను అల్లరి చేస్తే నాన్న దగ్గర పని అవుతుంది, ఇంతసేపు అల్లరి చేస్తే తాత దగ్గర పని అవుతుంది అని చెప్పేసి ఒక ట్రైనింగ్ మీకు ఇస్తారు ఆల్రెడీ. హలో, నేను 10 సార్లు నేను అల్లరి చేస్తాను, నువ్వు నాకు ఏం ఇవ్వాలి, చాలా ఇవ్వాలి. ఆ ట్రైనింగ్ మీకు దొరుకుతుంది. 2 yearsలో కంప్లీట్లీ ట్రైన్డ్. ఎవరు? పిల్లలు కాదు, మీరు, వాళ్ళు కాదు, వాళ్ళే ట్రైనర్స్ వాళ్ళ మనకి. రైట్, 2 yearsలో మొత్తం ట్రైన్ అవుతారు మీరు పిల్లలకి. దాన్ని బట్టి ఇట్లా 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 ఆట ఆడిస్తూ ఉంటారు పిల్లలు, ఆట ఆడిస్తూ ఉంటారు. సో కొన్ని కొన్నిసార్లు మనము అన్ని వాళ్ళ అన్ని వాళ్ళ అవసరం ఏం లేదు కదా, ఎస్ సార్ నో, అన్ని ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఆపాల్సి వస్తుంది కొన్ని పిల్లల దగ్గర నుంచి, ఖచ్చితంగా ఆపాలి, రైట్. అన్ని ఇస్తే మనం ఏమవుతుందంటే పేరెంట్ ఏమవుతారంటే బాత్రూమ్ ముందట ఒక డోర్ మ్యాట్ ఉంటుంది చూసిలా, ఆ డోర్ మ్యాట్ అయితే మనం వాళ్ళు మనం డోర్ మ్యాట్ లెక్క యూజ్ చేస్తారు. ఏమన్నా అంతే, ఏమన్నా కావాలా మొత్తం డోర్ మ్యాట్ ఎక్కి నానా అంటే కథం, రైట్, బిడ్డ నువ్వు రారు ఎటుపోవాలి ఇక, దా దా దా, ఏమన్నా నానా అంటే ఫట్ట అంతే ఇక, right. So we will become like that. So అది కొంచెం మనం ఒక కాన్షియస్. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను సిద్ధ సమాధి యోగా ట్రైనింగ్ చేసిన, యోగా టీచర్ వర్క్ చేసిన. మా గురూజీతోనే ఒకసారి పోతూ ఉంటాను కార్లో. వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలు, ఇద్దరు పిల్లలు వాళ్ళకి కార్ ఎక్కగానే ఇద్దరు ఫైటింగ్ స్టార్ట్ అవుతుంది, చక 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 ఇద్దరు ఫైటింగ్ స్టార్ట్ అవుతుంది కార్ ఎక్కగానే. నేను ఉన్నా, ఆయన ఏం చెప్పినంటే ఆ పిల్లలు ఎగ్జిబిషన్కు ఏమో తీసుకుపోవాలన్నారు వాళ్ళు. అయినా నువ్వు నీ ఎగ్జిబిషన్ తీసుకుపోవాలి, తీసుకుపోతా, బరాబర్ తీసుకుపోతా నేను, కాకపోతే ఫైటింగ్ చేయకండి, నువ్వు ఫైటింగ్ చేస్తే తీసుకొస్తా, ఫైటింగ్ చేయకపోతే తీసుకుపోతా, అంతే, డీల్ చాలా క్లియర్, ఓకే. సో నువ్వు ఫైటింగ్ చేయకుండా ఉంటే నీకు ఎగ్జిబిషన్ శాంక్షన్ అన్నారు. పోదాం అంటే నానా పోదాం నానా పోదాం అన్నారు వాళ్ళు. అన్న తర్వాత సరే కార్ ఎక్కుండే, కార్ ఎక్కిళ్ళు, ఆ కార్ ఎక్కగానే వెనకాల కూర్చొని వాళ్ళు కాముంటారా? ఒక్కడే 2 నిమిషాలు, దాని తర్వాత ఫైటింగ్ స్టార్ట్. ఫైటింగ్ స్టార్ట్ అయితే వీళ్ళు నా వెనక తిరిగారే, నేను నీకు ఏం చెప్పినా, నీకు ఇది చెప్పినా అది చెప్పినా, ఇంటి దగ్గర అంతా బాగా చెప్పినా కదా, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, ఏమనలే ఆయన. వాళ్ళు ఫైటింగ్ స్టార్ట్ కాగానే కార్ జస్ట్ ఒక యూటర్న్ తీసుకున్నారు అంతే, ఇంటికి అంతే. Right, fighting start, U turn start. నానా నానా నాన్న ఎగ్జిబిషన్ తీసుకుపోతా, బరాబరే తీసుకుపోతా, నేను ఎగ్జిబిషన్ నేను తీసుకుపోతా, నాకు ఫైటింగ్ చేయదు. నేను చేయం నాన్న, ఓకే నాకేం ప్రాబ్లం లేదు, ఓకే కమాన్. మళ్ళీ కార్ స్టార్ట్, మళ్ళీ ఫైటింగ్ ఏంది, యూటర్న్ స్టార్ట్.
ఆ ట్రైనింగ్, రివర్స్ ట్రైనింగ్ మనం మన పిల్లలకి ఇవ్వాలా. డిసిప్లిన్ లేకపోతే మేము ఇక్కడ ఏం చేయలేము. యాక్చువల్లీ డిసిప్లిన్ మీరు అన్నట్టుగా చాలా ముఖ్యం కదా. కాకపోతే రప్చర్ చేసి మనం అరిచి గోల చేసి గీబెట్టి డిసిప్లిన్ తీసుకోవడం చాలా కష్టం. తీసుకొచ్చినా ఎక్కువ రోజులు ఉండదు. ఆ డిసిప్లిన్ ఉంటుందా అండి? కొత్త కోడలు వస్తుంది ఇంటికి, అత్త ఫుల్ రూల్స్ పెడతాడు, డిసిప్లిన్ కదా, రూల్స్ పెడుతుంది. ఏ నువ్వు ఇట్లా ఇట్లా అటు తిరగొద్దు ఇటు తిరగొద్దు అంటే మొత్తం కోడలు వింటదా? వినాలా? స్టార్టింగ్లో నేను చేయబో అంటదా? వింటది. వింటది అని అత్త అనుకుంటా అంటే పాప మూర్ఖత్వమే, వినదు, ఆమె వెయిట్ చేస్తా అంటది అన్నట్టు కోడలు. ఈ మా అత్త పవర్ ఎప్పుడైతే తక్కువ అవుతుందా అని వెయిట్ చేస్తా అంటది. చేసి ఒకసారి అత్త తక్కువ బయటకు వస్తుంది, తర్వాత మజా స్టార్ట్ అవుతుంది అత్తకి. ఏ సార్ నో, మీ పిల్లలు కూడా అంతే. మీరు ఒకసారి వచ్చి, ఏయ్ అరే నువ్వు ఇక్కడికి లేవు కూర్చో అంటే వాడు పిల్లాడు కూర్చుంటే మీరు సంతోషపడదు సార్, పిల్లాడు నా మాట ఇంటలేడు, వాడు మీ మాట ఇంటలే. మీ వాడు ఏం చేస్తాడు, కూర్చొని వెయిట్ చేస్తాడు. మా నాన్న పవర్ ఎప్పుడు తక్కువ అవుతుందా అని వెయిట్ చేస్తాను, మా అమ్మ పవర్ తక్కువ వెయిట్ చేస్తాను. 10వ తరగతి అయిన తర్వాత తక్కువ అవుతుంది. హలో ఏ సార్ నో, ఎప్పటిదాకా పట్టుకుంటారు మీరు? ఎన్ని నెలలు పట్టుకుంటారు చెప్పండి? తక్కువ అవుతుంది. తక్కువగానే విశ్వరూపం చూపిస్తాడు, ఇక మీకు మస్తు ఉంటుంది డీజే వర్షపడదు అది మనకు అది. కానీ I know the cases, 10th క్లాస్లో వాళ్ళ నాన్న కొడుకు కొట్టుకొని నా దగ్గరకు వచ్చిన కేసెస్ నాకు చాలా ఉన్నాయి. అడుగుతారు, లిటరల్ చెప్తున్నా, Warangal ఎక్కడో కాదు. I know that చాలా ప్రాబ్లం అవుతుంది. మీకు ఆ కనెక్షన్ అనేది మీరు బిల్డప్ చేసుకుంటే డిసిప్లిన్ స్టార్ట్ అవుతుంది. మీరు చిన్నగా స్టార్ట్ చేయండి, చిన్నగా స్టార్ట్ చేయండి. ఇది ఈ టైం ఇది ఓకే, నీకు ఇస్తా, నీకేం కావాలా, ఆడుకునే టైం కావాలా ఇస్తా, నీకేం కావాలా, బయటికి పోవాలా తీసుకుపోతా, తీసుకుపోతా అంటే తీసుకొని పోవాలి అంతే బస్, ఇంకా వేరే ఏం లేదు. నాకు ఆఫీస్లో పని వచ్చింది, మా సార్ వచ్చిండు, ఎవరు వచ్చినా కుదరదు, తీసుకుపోతా, తీసుకుపో, తీసుకొని పోను, తీసుకుపో, డన్. ఈ టైం నేను ఇది నీకు ఇస్తా అంటే పిల్లవాడికి ఒక 1-2 ఇయర్స్లో అర్థమవుతుంది. It's a very long process but required process. ఓహో నాకు ఏదైతే కావాలనో మా నాన్న ఇస్తాడు, ఏదైతే వద్దో నేను ఎంత తమాషా చేసినా కానీ ఇయ్యడు అనే ఒక ట్రైనింగ్ వచ్చిన తర్వాత అప్పుడు మీరు ఆ డిసిప్లిన్, ఆ అల్లరి కంట్రోల్ చేసుడు అవన్నీ సెట్ అవుతుంది. It's a long process but you should do it. ఒక 1-2 ఇయర్స్లో వాళ్ళకి అర్థమవుతుంది మొత్తం కూడా, they understand. వాళ్ళకు ఒక రెస్పెక్ట్ కూడా ఉంటుంది. నాకు కావాల్సింది, నాకైతే అవసరం ఉన్నదో మా నాన్న ఖచ్చితంగా ఇస్తాడు, మా అమ్మ ఇస్తుంది అని ఒక రెస్పెక్ట్ ఉంటుంది వాళ్ళకి, ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఏది పడితే అది ఇచ్చినా కానీ దాని విలువ ఉండదండి, అసలు వాల్యూ ఉండదు. జస్ట్ ఇట్లా దొక్కుతాడు, తీసుకుంటాడు. ఇప్పుడు అన్నీ నా ఇది కావాలి, అది కావాలి, ఐప్యాడ్ కావాలి, ఈ ప్యాడ్ కావాలి, అది కావాలి, రేపు పొద్దున్న బండి కావాలంటాడు, రేపు ఇది కావాలంటాడు. అరే నేను ఇయ్యలేను అంటే ఇయ్యాలి, బరబరి ఇయ్యాలి. బండి ఎందుకు ఇవ్వను?
ఇచ్చినా కదా నేను ఇయ్యాలా బరాబర్ ఇయ్యాలా, పట్టుకొని ఫైటింగ్ చేసి బండి లాక్కొని పోతాడు. Yes sir no? ఆ ట్రైనింగ్ ఇప్పుడు స్టార్ట్ కావాలా. మన పిల్లలు ఆల్రెడీ మీ పిల్లలు మిమ్మల్ని ట్రైన్ చేసి 4 years super training చేసి మీరు, మీకు ఆల్రెడీ ట్రైనింగ్ అయిపోయింది, రైటా? సో మనం కొంచెం రివర్స్ ట్రైనింగ్ స్టార్ట్ చేయాలి. ఒక్కటొక్కటి తీసుకొని స్టార్ట్ చేయండి. ఒక్కటే ఈ పని మీ పిల్లలు చేయట్లేదు, ఆ పని చేయాలంటే ఫైన్, ఇది ఇట్లా చేద్దాం, మిగతా ఇట్లా చేద్దాం, ఒకటి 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 మెల్లిగా స్టార్ట్ కావాలి. అట్లా మెల్లిగా చేస్తారు. అది ఇట్లా ఇన్స్టెంట్ మూమెంట్లో కాదు. ఒక్కోసారి ఇచ్చేసేయాల, ఒక్కోసారి పట్టుకోవాలి. ఊకే పట్టుకున్నా కానీ ఊకే నో చెప్పొద్దండి పిల్లలకి. ఎప్పుడు no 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 వద్దు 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 అంటే మీ వద్దుకు అసలు విలువనే ఉండదు. ఏ ఊకే అమ్మ ఇట్లా ఏదైనా కానీ వద్దంటదే అని చెప్పేసి పక్కన పెట్టేస్తారు. ఆ నోకి వాల్యూ అసలే ఉండదు. నిజంగా నో వాల్యుబులే. రేపు పొద్దున నేను వీళ్ళని పెళ్లి చేసుకోవాలంటే మేము వద్దంటే చిన్నప్పటికెళ్ళి వద్దన్న నాకు తెలిసి రాదు, రైట్, ఈ వద్దేను కదా అని చెప్పి పక్కన పెట్టి పోయి చేసుకుంటారు. ఏ సార్ నో, ఊకే వద్దనొద్దు. అట్లే ఊకే ఎస్ కూడా అనొద్దు. No yes no no, right. ఇచ్చేది ఇవ్వాలా, పట్టుకునేది పట్టుకోవాలా, వాళ్ళు క్లియర్ మెసేజ్ చేయాలి. నేను ఇది ఇస్తా, నేను ఇస్తా అంటే ఇస్తాను నీకు బస్ అంతే. నేను ఇది ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వ బస్ కథ అంతే. వాళ్ళు ఏడ్చుడు ఎంత నడుస్తూ ఉంటుంది, but you give that set అవుతుంది సార్, that set అవుతుంది. అదే సార్.